Jagtial జిల్లా కేంద్రంలోని ధరూరు క్యాంపు జిల్లా పరిషత్ హై స్కూల్లో క్షుద్ర పూజలు నిర్వహించిన ఘటన స్థానికంగా కలకలం రేపింది. పాఠశాల వరండాలో గుర్తు తెలియని వ్యక్తులు రాత్రివేళ పసుపు, కుంకుమ, నిమ్మకాయలు, కొబ్బరికాయలు ఉంచి పూజలు చేసినట్లు ఉపాధ్యాయులు గుర్తించారు. ఉదయం స్కూల్కు వచ్చిన విద్యార్థులు ఈ దృశ్యం చూసి భయాందోళనకు గురయ్యారు. ఇక పూజా సామగ్రి చూసి ఉపాధ్యాయులు, స్కూల్ సిబ్బంది బెంబేలెత్తిపోవడంతో వెంటనే సంబంధిత ప్రదేశాన్ని నీటితో శుభ్రం చేశారు. ఈ సంఘటనపై సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలన ప్రారంభించారు. స్కూల్లో సీసీ కెమెరాలు లేకపోవడంతో దర్యాప్తు కాస్త క్లిష్టంగా మారినట్టు తెలుస్తుంది. స్థానికులు, తల్లిదండ్రులు ఈ ఘటనపై ఆందోళన వ్యక్తం చేశారు. పాఠశాల పరిసరాల్లో రాత్రివేళ భద్రతను పెంచాలని కోరుతున్నారు. పిల్లల్లో భయం తొలగించేందుకు స్కూల్ అధికారులు కౌన్సిలింగ్ కార్యక్రమాలు చేపట్టే యోచనలో ఉన్నారు. పూర్తి వివరాలు వెలుగులోకి రానున్నాయి.